హలో అండి, welcome back to my channel. వారాహి నవరాత్రులు నాలుగో రోజు పూజ ఈ విధంగా చేసేసుకున్నానండి. నేనైతే అమ్మవారికి ఎర్రటి మందారాలతో మాల వేశాను, మల్లెపూలు మాల వేశాను. ఇదిగోండి, ఈ గులాబీ అయితే మా చెట్టుకు కాసిన గులాబీయే అమ్మవారికి పెట్టేశాను అనమాట. ఇంకా నైవేద్యాలు వచ్చేసరికి అమ్మవారికి ఫ్రూట్స్ అండ్ దుంపలు పెట్టాను, పానకం పెట్టాను. ఈ విధంగా అమ్మవారి పూజ అయితే 5:30 కల్లా నాకు ఇవాళ గమ్మున అయిపోయింది పూజ. నిన్న కొంచెం లేట్ అయిందని చెప్పి ఇవాళ జాగ్రత్తగా అల్లారం గట్రా అన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా అన్నీ చూసుకున్నాను. కరెక్ట్గా నేను 3:30కి లేసానా, 5:30 కల్లా పూజ అయిపోయింది అనమాట. ఇంకా అమ్మవారి కబుర్లు వచ్చేసరికి ఏమున్నాయంటే మనకి పంచమి పూజ అండి. పంచమి పూజ వచ్చేసరికి చాలా విశిష్టం. పంచమి పూజ చేసుకోండి అని చెప్పి నేను వారాహి నవరాత్రులు స్టార్ట్ చేసిన వీడియో కాడి నుంచి ఇప్పటి వరకు ప్రతి వీడియోలోని పంచమి గురించి చెప్తానే ఉన్నాను కదా. ఆ పంచమి తిథి ఎప్పుడంటే మనకి సోమవారం అండి. అంటే ఆదివారం కలుస్తుంది, సోమవారం ముగుస్తుంది అనమాట. అంటే తగులు మిగులు వచ్చాయి. కానీ పంచమి పూజ చేద్దాం అనుకునే వాళ్ళు సోమవారం చేసుకోండి. ఒకవేళ సోమవారం ఇన్కేస్ కుదరదు అనుకుంటే గనక ఆదివారం సాయంత్రానికి పంచమి కలిసింది కాబట్టి ఆదివారం సాయంత్రం పూజ అమ్మకి పంచమి పూజ చేసుకోండి. వారాహి నవరాత్రులు చేయడం కుదరలేని వాళ్ళు కూడా ఈ పంచమి పూజ చేసుకోవచ్చండి. చాలా మంచి ఫలితం వస్తుంది పంచమి పూజ చేసుకోవడం వల్ల. ఏంటంటేను ఏం ఫలితం అంటే మనకి గ్రహ దోషాలు కానీ, ఏ జాతక దోషాలు కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే పోతాయి అన్నమాట. మామూలు రోజుల్లో కూడా వారాహి అమ్మకి పంచమి రోజే పూజ చేస్తారంట. అలాంటిది నవరాత్రులు వచ్చే పంచమి ఇంకొంచెం పవర్గా ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా సోమవారం నాడు అమ్మవారికి పంచమి పూజ చేసుకోండి. నేనైతే పంచమి పూజ రోజేమో కందదీపం వెలిగిస్తాను. మనకి శుక్రవారం నాడేమో అమ్మని శాకాంబిక కింద అలంకరించాలని చెప్పి అనుకున్నాను అనమాట. ఇంకా నేను సోమవారం సాయంత్రం అమ్మకి కందదీపం వెలిగిస్తాను. చక్కగా పంచమి రోజు కందదీపం వెలిగించుకోండి. అమ్మకి కందదీపం వెలిగించడం అంటే చాలా ఇష్టం అనమాట. కాబట్టి చక్కగా ఏం లేదు, కందని కోసేసుకుని దాంట్లో నూనె వేసి ఒక ఒత్తి, మామూలుగా 2 ఒత్తులు వేసేసుకుని అమ్మకి దీపం వెలిగించేయడమే. కందదీపం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. నేనైతే సోమవారం పొద్దున్న సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం పూజలో అమ్మకి కందదీపం వెలిగిస్తాను. ఉపవాసం ఉండాలి అన్న రూల్ ఏమీ లేదండి. కాకపోతే నేను ఉంటానన్నమాట. అంటే పొద్దున్నుంచి మామూలుగా కూడా వారాహి నవరాత్రులు చేసేవాళ్ళు చాలామంది పొద్దున్న అంతా ఏమీ తినకుండా మంచినీళ్ళు, ఫ్రూట్స్ తాగి ఉండి సాయంత్రం పూజ అయ్యాక అప్పుడు భోజనం చేస్తారనమాట. ఇంకా పంచమి రోజు ఒక్కరోజు మట్టుకి ఆ విధంగా చేద్దాము అని చెప్పి కందదీపం ఒకటి వెలిగిస్తాను కదా అని చెప్పి అలాగ అనుకుంటున్నాను. నేను లాస్ట్ ఇయర్ కూడా సేమ్ అలానే చేశాను. పంచమి రోజేమో కందదీపం వెలిగించుకున్నాను. శుక్రవారం నాడేమో నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం నాడేమో అమ్మని శాకాంబిక కింద రెడీ చేశాను అనమాట. శాకాంబిక రెడీ చేయడం అంటే ఏంటంటే వెజిటేబుల్స్ అండి. వెజిటేబుల్స్తో చక్కగా ఆషాఢంలో శాకాంబిక అలంకరణ చాలా ఇదనమాట అమ్మవారికి. వరాహి అమ్మకే కాదండి, చాలా గుళ్ళల్లో అమ్మవారి గుడి టెంపుల్స్లో కూడా మనకి శాకాంబికాదేవిగా అమ్మవారిని అలంకరిస్తారనమాట ఈ ఆషాఢ మాసంలో. నేనైతే ఈ వరాహి అమ్మని ఎలాగో పెట్టుకుంటాను కదా ఈ ఆషాఢ మాసంలో నవరాత్రులు అని చెప్పి ఈ వరాహి అమ్మకే శాకాంబిక అలంకరణ చేస్తాను ఈ 9 రోజుల్లో వచ్చే శుక్రవారంలోని. ఇంకా అలాగైతే చేశానన్నమాట. కాబట్టి వీలైనంత వరకు పంచమి పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. పంచమి పూజ ఎలా చెయ్యాలి ఏంటి అన్నది చెప్పాను కదండి, నేను ప్రతి వీడియోలోని చెప్తున్నాను. మీరు ఓ హడావిడిగా ఓ ఎక్కువ చెయ్యాలి, మంత్రాలు చదివేయాలేమో ఏం అవసరం లేదు. చక్కగా మీరు నిత్య పూజ, వారాలు, దుర్గాదేవి పూజ మీరు ఎలా చేసుకుంటారో మిగిలిన దేవుళ్ళకి అలాగే అమ్మవారికి కూడా చేయడమే. కాకపోతే ప్రసాదాలు వచ్చేసరికి అమ్మకి ఫ్రూట్స్, దుంపలు, దానిమ్మకాయ గింజలు ఆ విధంగా ఉంటాయి. మనకి వండే ఏమన్నా ఉందంటే చాలా ఈ తల్లికి బూందీ లడ్డు అంటే ఇష్టం అనమాట. నేనైతే లాస్ట్ ఇయర్ బూందీ లడ్డు చేసి పెట్టాను. చక్కగా పెద్ద సైజు భలే వచ్చింది. ఫస్ట్ టైం చేయటం అది, కానీ చాలా బాగా వచ్చిందనమాట. ఈసారి కూడా చెయ్యాలి బూందీ లడ్డు. అమ్మకి బూందీ లడ్డు అంటే చాలా ఇష్టం వండే ఆటల్లో. కాబట్టి బూందీ లడ్డు ఏమన్నా చేయగలను అనుకుంటే బూందీ లడ్డు చేసుకోండి. లేకపోతే పనసతొనలు, వేరుశనగకాయ ఉంటాయి కదా పల్లీలు అవి, లేకపోతే గనక ఇలాగ ఫ్రూట్సు, లేకపోతే చక్కగా ఇలా మనకి వెజిటేబుల్స్లోని దుంపలు, ఈ విధంగా అనమాట. ఈ విధంగా ప్రసాదాలు పెట్టుకోండి. పానకం పెట్టుకోండి. పానకం చాలా ఇష్టం అమ్మవారికి, పానకం పెట్టుకోండి. ఇంక ఏమీ కూడా దొరకవమ్మో అని చెప్పుకుంటే చిన్న బెల్లం ముక్కన పెట్టొచ్చు అనమాట, అది కూడా ఇష్టమే. ఈ విధంగా చేసుకోండి. పూజకు పువ్వులు వచ్చేసరికి ఎర్రటి పువ్వులను, మందారాలు ఉంటే ఎర్ర మందారాలు చూసుకోండి. ఒకవేళ ఎర్ర మందారాలు కానీ మీకు దొరకకపోతే గనక ఎర్రటి గులాబీలు, అలా ఎర్రకి సంబంధించి ఎరుపు రంగు పువ్వులు అంటే అమ్మకి ఇష్టము కాబట్టి ఎరుపు రంగు పువ్వులు. ఒక్కరోజు మట్టికి జాజులు కానీ, మల్లె పువ్వులు కానీ, ఈ విధంగా లిల్లీ పువ్వులు కానీ, మంచి వాసన వచ్చే పువ్వులను అమ్మకి సమర్పించుకోండి. ఈ విధంగా చేసుకోండి అంతే. ఏమీ పెద్ద హడావుడి ఏమీ అవసరం లేదండి, సింపుల్గా అయిపోతుంది అంతే. మంత్రాలు కట్ట ఏమీ చదవవసరం లేదు. ద్వాదశ నామాలు ఒకటి, కాలభైరాష్టకం ఒకటి చదవండి. ఒకవేళ మీకు చదవడం రాకపోతే గనక చక్కగా ఫోన్లోనో లేకపోతే టీవీలోనో పెట్టి అమ్మకి వినిపించండి. అంతే, అయిపోయింది పంచమి పూజ. చక్కగా కంద దీపం వెలిగించుకుంటాను అనుకుంటే గనక ఒక చక్కటి రౌండ్ కందని తెచ్చుకుని పై భాగాన్ని ఒక గుంటలాగా, ఒక దీపం ఆకారంలో గుంటలా తీసేసి దాంట్లో నూనె పోసుకుని ఒత్తేసుకుని చక్కగా వెలిగించేసుకోండి. నెయ్యి పోసి కూడా వెలిగించుకోవచ్చు, కాకపోతే నెయ్యి చిక్కబడిపోతూ ఉంటుంది కదా, దానికి తగ్గట్టు కందదీపం సగ్గా చూసుకుంటూ ఉండాలన్నమాట. అంటే ఒత్తి వేసి వెలిగించేస్తాం మనము, అది సగ్గా కుదరకపోతే కనుక గొనువైపోతూ ఉంటుందన్నమాట. గొనువైపోయిన కాడ నుంచి మళ్ళీ అయ్యో అనిపిస్తూ ఉంటుంది. అది మనం ప్రాపర్గా చేయాలన్నమాట. కరెక్ట్గా కుదిరితేనే కందదీపం చక్కగా వెలుగుతుంది. దానికి తగ్గట్టు మనం నెయ్యి పోసామనుకోండి త్వరగా చిక్కబడిపోవడం మూల ఇంకొంచెం త్వరగా ఇదైపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు నూనె వేసి వెలిగించుకోండి.
ఇంకేంటి, చక్కగా ఈ విధంగా సోమవారం వచ్చింది కాబట్టి ఆ ఒక్కరోజు పంచమి రోజు అమ్మవారిని పూజించుకోండి. ఇప్పుడు తప్పితే గనక మళ్ళీ మీరు వచ్చే సంవత్సరం నవరాత్రుల దాకా వెయిట్ చేయాల్సిందే. ఈ లోక మధ్యలో పంచమి ప్రతి నెల వచ్చే పంచమి పూజప్పుడు అమ్మని పూజించుకోవచ్చు. కానీ మనకి వారాహి నవరాత్రుల్లో అయితే గనక చక్కగా అమ్మవారు త్వరగా కరుణించేస్తారు. కాబట్టి వారాహి నవరాత్రులు వచ్చే పంచమి పూజ చేసుకోండి. ఇంకేంటి విశేషాలు అమ్మవారి గురించి? ఇట్టే అయిపోయినాయి కదండి, ఇట్టే అయిపోయినాయి. అప్పుడే ఇవాళ నాలుగో రోజు, ఇంకా కేవలం 6 రోజుల మట్టుకే ఉంది అమ్మవారి పూజ. చాలా ఫాస్ట్గా అయిపోయినాయి వారాహి నవరాత్రులు. చల్లటి తల్లి చాలా బాగా ఇట్టే కరుణిచ్చేస్తూ ఉంటుంది. అసలు ఏ లోటు ఏ మనకి ఎలా నచ్చి పూజించేసినా మన పూజ ఇట్టే స్వీకరించేస్తుందండి. చాలా బాగుంటుందన్నమాట. ఫస్ట్ సారి నేను చేసినప్పుడు చాలా భయపడుతూ భయపడుతూ వారాహి నవరాత్రులు చేశాను. ఫస్ట్ 2 రోజులు అనుకుంటా కొంచెం భయపడతానే చేశాను. అమ్మో ఎలాగుంటుందో ఏంటో, ఎప్పుడు మా ఫ్యామిలీలో ఎవరో చేసుకోలేదు, నేను మొదలు పెట్టేశాను, తీరా ఎలా ఉంటుందో ఏంటో అని అనుక్షణం భయపడుతూ ఉన్నానన్నమాట. కానీ మూడో రోజుకి మట్టుకి మంచి ఫలితం ఇచ్చేసింది ఆ తల్లి. ఎందుకంటే అలా భయపడుతూ ఉన్నాను కదా, అనుకుంటానే ఉన్నాను. మా హస్బెండ్తో కూడా చెప్తూ ఉన్నాను అనమాట, అయ్యో మూడో రోజు అలాగా ఇలా చేస్తున్నానే కానీ ఏమో ఎలా ఉంటుందో ఏంటో అని భయమేస్తుందని చెప్తే ఈయన టెంపుల్కి వెళ్ళారనమాట. టెంపుల్కి వెళ్తే అక్కడ పంతులు గారితో మాట్లాడుతూ ఉండగా ఇలా వారాహి నవరాత్రులు చేస్తుందండి మా వైఫ్ అని చెప్పారంట. చెప్పగానే ఆ పంతులు గారు ఏమన్నారంటే, అబ్బా చాలా అదృష్టం అండి, అమ్మవారి నవరాత్రులు వారాహి నవరాత్రులు ఒకటి, అరుణాచలం ఒకటి చెయ్యగలము, అమ్మవారి అనుగ్రహము ఆ స్వామి యొక్క అనుగ్రహం ఉంటేనే చేయగలరు, ఎవరు పడితే వాళ్ళు చేయలేరండి, చాలా మంచి ఫలితం వస్తుంది, చక్కగా చేసుకోమారండి, ఏమీ భయపడవసరం లేదు అని చెప్పారంటండి. ఇంకా ఆ విషయం వచ్చి ఇంటికి వచ్చి చెప్పగానే అమ్మాయిసా అనిపించింది. ఇంకా తర్వాత బుజ్జమ్మ ఇంకా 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 అసలు అనమాట ఎన్నో ఫలితాలు అనమాట. ఈ 9 రోజులు కూడా అసలు మనశ్శాంతిగా ఏదో ఒక కొత్త లోకానికి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. మొత్తం అసలు ఎవరితోని మాట్లాడకుండా సైలెంట్గా ఎక్కువసేపు అమ్మతో మాట్లాడడం, అమ్మ నామాన్ని స్మరించుకోవడం, చక్కగా అమ్మవారికి సంబంధించి పాటలు స్తోత్రాలు చదవడం, ఈ విధంగా కాలమంతా వెళ్ళిపోద్ది. పువ్వుల దండలు గుచ్చుకోవడం అమ్మకు సంబంధించి, రేపొద్దుట ఏం పువ్వుల దండ వేయాలి, రేపొద్దుట అమ్మవారికి నైవేద్యం ఏం పెట్టాలి, ఇంకా కందదీపం, ఇంక ఇలా ప్లానింగ్ అనమాట. ఇంకా ఈ 9 రోజులు కూడా మన అంతటా మనకే మన గురించి కూడా మనం ఆలోచించుకోకుండా అమ్మవారి గురించి ఎక్కువ ఆలోచిస్తామన్నమాట. చక్కగా చాలా బాగుంటుందండి.
అందుకనే నేను చెప్తున్నాను, వీలైనంత వరకు చేసుకోండి. అసలు గుప్త నవరాత్రులు అంటే రహస్యంగా చేసుకోవాలన్నమాట. గుప్త అంటే రహస్యం, రహస్యంగా చేసుకోవాలి. నేను లాస్ట్ ఇయర్ అలాగే అనమాట, అసలు ఎవ్వరితోని చెప్పలేదు నేను. చెప్పకుండా పూజ అయిపోయాక అప్పుడు చెప్పాను చేసుకున్నాను అని చెప్పి. ఇప్పుడు కూడా అసలు యాక్చువల్లీ అలాగే చెయ్యాలి. బట్ కానీ ఏంటంటే నేను ఇలా యూట్యూబ్లో స్టార్ట్ చేశాను కదా, ఇలా అమ్మ అంటే నా ఉద్దేశం ఏంటంటే కనీసం నా యొక్క వీడియో చూసి ఒకళ్ళ కాకపోతే ఒకళ్ళన్నా చేసుకుంటారు కదా, ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళన్నా అమ్మవారి గురించి తెలుసుకుంటారు కదా, ఎంతో కొంత మేలును పొందుతారు కదా అనే ఉద్దేశంతో వీడియో పెడుతున్నాను అనమాట. అదే విషయం అమ్మతో కూడా చెప్పేశాను. అమ్మ మరి ఇలా గుప్తంగా చెయ్యాలి, కానీ ఇలా నేను ఎలాగైతే ఒక వీడియో చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను, నేను సోషల్ మీడియా ద్వారానే అమ్మ గురించి తెలుసుకున్నాను. లేకపోతే మా సైడ్ అయితే అసలు అమ్మవారి గురించి పెద్దగా తెలియదు అనమాట. మా సైడ్ అయితే అసలు ఎవరు పూజించరు. అలాంటిది ఈ సోషల్ మీడియా ద్వారా ఒక ఆవిడ యొక్క నవరాత్రుల ద్వారా ఒక వీడియో ద్వారా నేనే ఇన్స్పైర్ అయ్యి నేను పూజ చేసుకున్నాను. నాకు మంచి ఫలితాన్ని ఇచ్చింది ఆ తల్లి. అలాగే నేను పెట్టే ఏదో ఒక వీడియో చూసి ఎవరో ఒకళ్ళు చేసుకోకపోతారా, ఎవరో ఒకళ్ళు అమ్మవారి గురించి తెలుసుకోకపోతారా అనే ఒక చిన్న ఆశతో ఇలా వీడియో డైలీ ఇలా చేసుకున్నానండి, అలా చేసుకున్నానండి, అమ్మవారి గురించి ఇదండి అదండి అని మీతో కబుర్లు చెప్తున్నాను. అంతేగాని వేరేది ఏం కాదండి. అందుకే అమ్మవారి దగ్గర పర్మిషన్ అడిగేస్తాను. గుప్త నవరాత్రులు కదమ్మా, రహస్యంగా చేసుకోవాలి, కానీ నిన్ను అందరికీ చూపించేస్తున్నాను, ఎందుకంటే ఇలా నీ గురించి తెలుసుకుంటారని చెప్పి అమ్మవారికి కూడా ఒక మాట చెప్పేశానులేండి. ఇలాగనమాట. ఇంకా ఎన్నో రోజులు లేవు, ఇంకొక 6 రోజులతో నవరాత్రులు పూర్తి ముగిసిపోతుందనమాట. చల్లగా చూస్తే ఆ తల్లి మళ్ళీ సంవత్సరం మళ్ళీ మనకు కనిపిస్తుంది. నేనైతే సంవత్సరంలో ఈ వారాహి నవరాత్రులు 9 రోజులే అమ్మను పూజించుకుంటానండి. మిగిలిన రోజులు కూడా అమ్మవారి ఫోటో మా దేవుడి గదిలో మామూలు నిత్య పూజ చేసుకుంటాను. ఇంకా అంతే. స్పెషల్గా అమ్మవారి గురించి సంవత్సరంలో ఇంక నేను ఏ పూజ చేయను. సంవత్సరంలో ఈ వారాహి నవరాత్రులు ఒకటి 9 రోజులు మట్టికి అమ్మనికి సంవత్సరం సరిపడగా పూజించేసుకుంటానన్నమాట. ఇంకంతేనండి ఈ వీడియోలో కబుర్లు. మళ్ళీ వీడియోలో మీకు 5వ రోజు పూజతో రేపొద్దున కలుసుకుందాం. ఉంటాను మరి.